అన్నయ్యని ఆపడానికి నాకు అంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య అతన్ని కొట్టి చంపేస్తాడేమో అని భయం వేసింది నీ భయం ఇది ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నా ప్రేమించుకుంటే ఈ జై కామరాజు వడగారు కొడుకును కొడతారా ఒక్కొక్కని నా రోడ్డు రోడ్ల కింద పెట్టి అప్పడనట్లు అట్లా నడిపేస్తాను నేను మంచికి కన్నడ కంటి ఇవ్వను చెడుకు చందనం స్పర్ధ వీరప్పన్నే కొట్టింది కాక పెళ్లి చేసుకోమని అడగడానికి వచ్చారా జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధానమంత్రి ఏమో అలాగా హలో నువ్వా మా ప్రసాదును కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులు కలిపి రోడ్డు వేసి ఎంతవరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశాను నా బావ మరిది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి సిగ్గు లేదు మీకు చూస్తే ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువుల్లో ప్రవర్తించావు నాకు చెయ్యి వేస్తాడు వేస్తే నీ ఎందుకు ఎందుకుంది ప్రేమించింది కాబట్టి ఊరుకుంది వంశాని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి పొత్తలు ఆడపిల్లలని పేద కొడవ చేతగాక ఊరి మీద వదిలి పెట్టి మీ కుటుంబం బతుకు ఎలాంటి ఓ కొడుతుంది బయటికి బయటకి ఎలాంటి నాయనా ఇల్లంతా అక్కడ గీసుకోవాలి మా అమ్మ మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది మా అమ్మ ఫోటో పదలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో పగలు కొడితే నాకు కోపనో పక్కింటాడు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా కదా అయినా అయితే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగలగొడితేనే మీకు ఇంత ఉలుకొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడన్నాక ఆడపిల్ల మీద చేయడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చేయస్తాను మగాడే కదా ఊరుకుంటారా అమ్మా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మద్దతులు చేసేవాళ్ళు మనభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లల్ని కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ప్రపంచం వస్తాం సార్ వస్తాం ఇందాక మిల్లు కడుక్కోవాలన్నారుగా మర్చిపోకుండా ఫినాయిల్ తో కడుక్కోండి వదండి అమ్మా నీకో శుభవార్త నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది అవును రఘురామయ్య గారే ఓకే

మన జీవితానికి విలన్ అనుకున్న వాడింటికి నాగుపావుని పా వదిలావనుకో ఊహించుకో నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు ఈ లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ చదువు నీలైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపాల్ ఎంఆర్సీ కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటాడండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అల్లరి చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడు అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలను నమ్మలేకపోతున్నాం అండి నావి అభాండాల వాట్ డు మీన్ బై దట్ అది కాదు ప్రేరంగ ను ఊర్కో సర్ నో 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 మీరు వెళ్ళి కాసేప పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ఏంటో అతని ప్రవర్తన ఏమటో మీకే తెలుస్తుంది పియోన్ ఇవన్నీ ఒట్టి గ్యాస్ కవర్లే నవి గారు ప్రిన్సిపల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశావు ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తుంది ఆచారం దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద ఆ కుర్రాడి సంగతి అలా ఉంచా రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షటప్ లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండటం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వల్ల అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి ఇతని చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు ఏ పరువు గల ఆడపిల్లయినా కావాలని కాలు వాడు ప్రేమించినవాడు సర్వస్వాణి నమ్మించినప్పుడు శిక్షణ పోవచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి దుర్మార్గా ఉండవని నిరూపించాడు మహానుభావుడు అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్నల నాన్న తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురాని గారు దయచేయండి నిలబడు చెల్లి నువ్వు కూడా ఇప్పటి వరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలా ప్రవర్తించే మనుషులు కాదు అవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడవే పుట్టుకొచ్చావు అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు అది కదా నాన్న నేను అమ్మాయిని అనుభవించిన మాట నిజం కానీ బ్రోతలుగా భావించి అనుభవించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా అప్పుడు దాని గురించి ఆలోచిస్తారంటే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావలేదా అది కాదన్నయ్య మీరు ఇద్దరు మారు కూడా ఆ పిల్లకి అన్యాయం చేయి కళ్ళే జరకపోతే అందరం కలిసి అం నీతో పాటు మేము చేస్తా చెప్ప చెప్పు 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 సరే దండం తెప్పించండి నీ కొత్త కోళ్ళలో ఆ పిల్ల ఎవరు కనుక్కో చూద్దాం నీ వేలు విడవని మేనకోళ్ళలో అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకీపే నీ కొత్త కోడలకి జన్మభూమి గుర్తుందా ముఖం మీద నా కొడుకు చేత తుమక్మే ఇచ్చావు ఇప్పుడు నీ గుర్తొచ్చి ఉంటుంది ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయి ఉమ్ము లైఫ్ బై సబ్బుతో తోముకున్నా లైఫ్ లాంగ్ శరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోద్ది కొడక బైక్ లేకుండా మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోద్ది చూడు ఈ నుంచి నా కూతురు జండ మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోద్ది బావా గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా చిన్న అగ్గి పుల్ల సాలు నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది ఎండ్ కార్ట్ పడేంత అంతవరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త ట్విస్ట్ అన్నమాట వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టర్ నా సన్ ఇన్ లాని లాక్రమే ఆశీర్వాదం తీసుకుని రారా సన్ ఇల్లా えっえっ

ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికి ఇంత ద్రోహం చేశావరా రాణి ఎవరో ముందు నాకు తెలీదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా బతకలేన తెలిసింది నన్ను చంపినా సరే నేను రాణి నువ్వు ఈ ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ ఉంది ఏడుపుని ఇక్కడ వేసి వెళ్ళు అది ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా అంత మాత్రానికి ఇంత బరువు పట్టించారు ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయిందిగా గడ్డిని తగలబెడతానికి పెద్ద దిగుటి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల ఆ అగ్గి నీ కోడలు నా కూతురు అన్నమాట మా అత్తయ్యకి మావయ్యకి అందరికి తెలుసు వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్న ఆయనకి తగిలించారు ఆ ఫోన్లేండి పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాకి ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను